ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవేళలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం కార్తీక పౌర్ణమి రోజు చిన్న చిన్న 10 ఉపాయాలు చెప్తాను. ఏదో ఒక ఉపాయాన్ని తప్పకుండా చేయండి. మీకు లక్ష్మీదేవి యొక్క కృపా కటాక్షం కలుగుతుంది, లక్ష్మి ఆకర్షింపబడుతుంది. మనకి ఈసారి పౌర్ణమితో పాటు గ్రహణ సమయం కూడా ఉంది. విశేషమైన లక్ష్మీ యొక్క ఆకర్షణ శక్తి కలుగుతుంది. చాలామందికి తెలియదు ఏంటంటే, లక్ష్మీదేవి మనం ఏమాత్రమైన కొంచెం అశ్రద్ధగా ఉన్న ఇల్లు విడిచి వెళ్ళిపోతుంది. మనం తెలివిగల వాళ్ళమైతే ప్రత్యేకమైన సమయాల్లో కొన్ని తిథులు, నక్షత్రాలు, వారాలలో, అలాగే ఇలాంటి సమయాల్లో ఈ చిన్న చిన్న ఉపాయాలు చేయటం వల్ల మీకు విశేషమైన ఫలితం లభిస్తుంది. కార్తీక పౌర్ణమి రోజు పూజ చేసిన, మంత్రజపం చేసిన, దాన ధర్మాలు చేసిన అక్షయమైన పుణ్యఫలం లభిస్తుంది. మీరు నారాయణ అని అనుకుంటే 4000 యజ్ఞాల ఫలితం లభిస్తుంది. చాలామందికి తెలియదు, నామము తలుచుకుంటేనే 4000 యజ్ఞాల ఫలితం లభిస్తుంది. ఒక యజ్ఞం చేయాలంటే ఎంత ఖర్చు అవుతుందో మీ అందరికీ తెలుసు. అలాగే మనందరికీ తెలిసిన విషయం ఏంటంటే, కార్తీక పౌర్ణమి సమయంలో మనందరం నదీ స్నానం చేస్తూ ఉంటాం, అలాగే సముద్ర స్నానం చేస్తూ ఉంటాం. నదీ స్నానం చేసినా సముద్ర స్నానం చేసినా విశేషమైన ఫలితం లభిస్తుంది. అలాగే కార్తీక పౌర్ణమి రోజు నేను ఇప్పుడు చెప్పబోయే చిన్న చిన్న ఉపాయాలు చేయడం వల్ల కూడా మీకు ధనానికి ధాన్యానికి లోటు లేకుండా ఉంటుంది. ముఖ్యంగా ఎవరైతే ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడుతున్నారో, ఎదుర్కొంటూ ఉన్నారో, ఈ చిన్న చిన్న ఉపాయాలు చేయటం వల్ల అవన్నీ తొలగిపోతాయి. ముఖ్యంగా బాగా గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, మనకి నదీ స్నానం చేయడానికి వీలవడం లేదు, లేకపోతే సముద్ర స్నానానికి వీలవడం లేదు. అలాంటప్పుడు ఎలాంటి చిన్న పరిహారం చేయాలో కూడా చెప్తాను. ముఖ్యంగా ఈ ఉపాయాలు ఏ ఒక్కటి చేసినా తప్పకుండా చేయండి. చేసినా కాదు, తప్పకుండా చేయండి. లక్ష్మీ అమ్మవారు ఆకర్షింపబడుతుంది. అది మీరు గుర్తుంచుకోవాల్సిన విషయం. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకొని 10 మంది మిత్రులకు షేర్ చేయండి. నేను మరిన్ని విషయాలు పౌర్ణమి సంబంధించి మీకు తెలియచేస్తూనే ఉంటాను. ఎందుకంటే తేలికైనవి మన శాస్త్రంలో ఉన్నవి మాత్రమే చెప్తాను. చాలామందికి తెలియదు, తంత్రంలో కొన్ని లక్షల ఉపాయాలు ఉన్నాయి.
పౌర్ణమి రోజుని వినియోగించుకోగలిగితే, అందులో ఈ పౌర్ణమికి విశేషమైన శక్తి ఉంది. ఎందుకంటే ఈ పౌర్ణమి, ఈ కార్తీక పౌర్ణమి మనకి కంపల్సరిగా లక్ష్మీ పూజ ఎందుకు చేయాలో చెప్తాను మీకు. ఎందుకంటే ఈసారి మనకి గ్రహణం కూడా ఉంది. ఆ ప్రభావం వల్ల లక్ష్మీ ఉపాసన చేసేవారికి విశేషమైన ఫలితం కలుగుతుంది. మొట్టమొదటిగా మీకు నేను 10 పాయింట్లు చెప్తాను. మీకు 10 పాయింట్లలో ఏది చేయగలిగితే అది చేయండి. కార్తీక పౌర్ణమి రోజు మీరు స్నానం చేసే నీటిలో గంగా జలాన్ని కలుపుకొని ఇంటి దగ్గర చేసి చేయండి. మీరు నదిలో చేసిన పుణ్యము, సముద్రంలో చేసిన పుణ్యము కలుగుతుంది. మీరు ఇది మొట్టమొదటి పాయింట్, ఒకవేళ మీకు బయటికి వెళ్ళే ఛాన్స్ లేకపోతే. అలాగే రెండో పాయింట్, కార్తీక మాసం రోజున స్నానం చేసిన తర్వాత మీ ఇంటి గుమ్మం పైన మామిడి ఆకుల తోరణం కట్టండి. మామిడి ఆకులు తోరణం, దీనివల్ల నెగటివ్ ఎనర్జీ ఇంట్లోకి ప్రవేశించదు. శ్రీమన్నారాయణ కృపాకటాక్షంతో లక్ష్మీ అమ్మవారు మీ ఇంట్లోకి ప్రవేశిస్తుంది. నెగటివ్ ఎనర్జీ పొరపాటున కూడా అలక్ష్మి మీ ఇంట్లోకి రాదు. ప్రయత్నపూర్వకంగా చేయండి. తోరణం కట్టండి, మామిడి ఆకుల తోరణం కట్టండి. మూడవది, పౌర్ణమి రోజు లక్ష్మీ అమ్మవారికి అత్యంత ప్రీతిపాత్రమైన రోజు. ఆ రోజున మీరు లక్ష్మీ అమ్మవారి యొక్క ఆరాధన తప్పకుండా చేయండి. ఈ విధంగా చేయటం వల్ల మీ జీవితంలో సుఖ సంతోషాలకి, ధనధాన్యానికి లోటు ఉండదు. ఆ రోజు తక్కువ మాట్లాడండి. అమ్మవారి నామాన్ని ఓం మహాలక్ష్మీ నమః మనసులో స్మరిస్తూ ఉండండి. మీకు విశేషమైన ఫలితం కలుగుతుంది. నాలుగో పాయింట్ చెప్తాను. కార్తీక పౌర్ణమి రోజు సాయంత్రం మీరు తులసి మొక్క దగ్గర ఆవు నేతితో దీపాన్ని తప్పకుండా వెలిగించండి. ఈ విధంగా చేయటం వల్ల మీ ధన సంపద పెరుగుతుంది, దౌర్భాగ్యం తొలగిపోతుంది, అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. అన్ని రోజులు చేయలేని వారైనా సరే ఖచ్చితంగా మీరు పౌర్ణమి రోజు రాత్రి సాయంత్రం సమయంలో చేయండి. తులసి కోట దగ్గర దీపారాధన చేయండి. మీకు పర్టికులర్గా ఈ విషయం మీద కూడా ఒక వీడియో చేస్తాను. అలాగే ఆరో పాయింట్ చెప్తాను. కార్తీక పౌర్ణమి రోజు ఉదయం 5 గంటల నుండి 10 గంటల మధ్యలో లక్ష్మీ అమ్మవారికి మనం ఏ పూజ చేసినా విశేషమైన ఫలితం ఉంటుంది. చాలామంది తెలియని ఏంటంటే ఆ సమయంలో అంటే ఉదయం 5 గంటల నుండి 10 గంటల మధ్యలో రావి చెట్టు కనుక మీరు రావి చెట్టు దగ్గర ఎక్కడైనా దగ్గరలో దేవాలయంలో ఉన్న ఆ చెట్టు దగ్గరికి వెళ్ళి ఆ సమయంలో ఒక్క లోటా నీళ్ళల్లో కొంచెం పంచదార వేసి కొంచెం పచ్చి పాలు పోసి, అంతకుముందు వీడియోలో కూడా చెప్పాను నేను ఇదే మాట, మీరు రావి చెట్టు మొదల్లో పోయండి. ఎవరైతే ఈ ఉపాయం చేస్తారో వారికి లక్ష్మీ అమ్మవారి యొక్క ప్రసన్నత లభిస్తుంది.
ఇది ఉదయం 5 గంటల నుండి 10 గంటల మధ్యలో చేయండి. అలాగే పౌర్ణమి రోజు ఏడో పాయింట్ చెప్తున్నాను. కార్తీక పౌర్ణమి రోజు పేదవారికి మీరు కంపల్సరిగా, బాగా పేదవారు ఉన్నారనుకోండి, వారికి బియ్యాన్ని దానంగా ఇవ్వండి. దీనివల్ల మీ జాతకంలో చంద్రుడు బలహీనంగా ఉన్న చంద్రగ్రహం బలంగా ఉండడానికి మీకు అద్భుతంగా ఉపయోగపడుతుంది. అలాగే చంద్రగ్రహ శుభ ఫలితాలు పొందుతారు. చంద్రుడి యొక్క శుభ ఫలితం పొందితే మానసిక ఆనందం, డబ్బు అన్నీ వస్తాయి. అలాగే ఎనిమిదో పాయింట్ చెప్తాను. మీరు పౌర్ణమి రోజు పచ్చిపాలు, మామూలుగా మీరు కాచిన పాలు కాకుండా పచ్చిపాలు తీసుకోండి. అలాగే గంగాజలం తీసుకోండి. అలాగే తేనె. ఈ పాలు, పచ్చిపాలు, గంగాజలం, తేనె వీటితో కనుక మీరు శివాభిషేకం చేసినట్లయితే మీ జీవితంలో శివభగవాను యొక్క ప్రసన్నత లభిస్తుంది. లక్ష్మి యొక్క శక్తి సామర్థ్యాల వల్ల మీ జీవితంలో ఖచ్చితంగా ధనం స్థిరంగా వస్తూ ఉంటుంది. అలాగే మీకు తొమ్మిదో పాయింట్ చెప్తాను. కార్తీక పౌర్ణమి రోజున వారు ఖచ్చితంగా బ్రహ్మచారి వ్రతం పాటించండి. బ్రహ్మచారి వ్రతం అంటే మరి మీకు అనుమానం ఉండొచ్చు. ఆ రోజు శారీరక సంబంధం పెట్టుకోకుండా ఉండండి. అలాగే మాంసం, మద్యం ఇలాంటివి తీసుకోకుండా ఉండండి. దానివల్ల మీకు జాతకంలో చంద్రుడు ఏదైనా దుష్ట ప్రభావం ఉన్నప్పుడు ఇబ్బంది కలుగుతూ ఉంటుంది. మీరు ఇలా ఎప్పుడైతే బ్రహ్మచార్యాన్ని పాటిస్తారో జాతకరీత్యా చంద్రుడి యొక్క దుష్ప్రభావాన్ని మీరు గురి కావాల్సిన పరిస్థితి ఉండదు. ఒకవేళ పాటించకపోతే గురి కావాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అంటే మీకు చంద్రదోషం ఉందనుకోండి, దాని ప్రభావం అనేది మీకు ఖచ్చితంగా మీ మీద ఉంటుందని అర్థం. అలాగే 10వ పాయింట్ చెప్తాను. పౌర్ణమి రోజు సాయంత్రం పాయసం చేసి, అన్న పాయసం చేసి లక్ష్మీ అమ్మవారికి నైవేద్యంగా పెట్టి తర్వాత నివేదన అయిపోయిన తర్వాత మీ కుటుంబ సభ్యులందరికీ కూడా ప్రసాదంగా పెట్టండి. మీ కుటుంబ సభ్యులందరికీ ప్రసాదంగా పెట్టండి. మీ కుటుంబ సభ్యుల మధ్య ఎటువంటి గొడవలు లేకుండా సైక్యతగా సుఖ సంతోషాలతో అందరూ ఉంటారు. అలాగే ఈ ఉపాయాల్లో మీరు ఏ ఒక్క ఉపాయం చేసినా ఆర్థిక సమస్యలు, అలాగే కుటుంబ సమస్యలు, మానసిక సమస్యలు వీటి నుండి బయటపడతారు. మీకు సమస్యలు అనేవి మీ దరిదాపుల్లో కూడా రాకుండా ఉంటాయి. ఎందుకంటే శివభగవానుడి యొక్క కృపా కటాక్షం, లక్ష్మీనారాయణ యొక్క కృపా కటాక్షం మన మీద ఉంటే ఏదైనా సాధ్యమవుతుంది. మీరు ఈ 10 ఉపాయాల్లో సాధ్యమైనంత వరకు మీరు ఏది చేయగలిగితే దాన్ని ప్రయత్నించండి. మేము 10 చేయగలుగుతామంటే 10 చేయవచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదు. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. అలాగే నా విన్నపం ఏంటంటే, మీరు ఒకవేళ నది లేదా సముద్ర స్నానం చేయలేకపోయినా మా దగ్గర చెరువు ఉందండి, కాలువ ఉందండి, చేయవచ్చా? చేయవచ్చు, ఇబ్బంది ఏమీ లేదు, అక్కడైనా చేయవచ్చు. ఎందుకంటే మనకు అనుమానాలు వస్తూ ఉంటాయి. ఇందులో నేను మళ్ళీ చెప్తున్నాను, మీరు శివారాధన చేసినా, శ్రీమన్నారాయణ యొక్క ఆరాధన చేసినా, మీరు దీపారాధన చేసినా, దీపదానం చేసినా, మీరు పౌర్ణమి సమయాన్ని సద్వినియోగం చేసుకోండి. ఎందుకంటే మొత్తం సంవత్సరం మొత్తం చేయకపోయినా శివరాత్రి సమయంలో మనం చేసిన చిన్న పూజ చేసిన, ఒక బిల్వదళాన్ని పెట్టినా ఎలాంటి ఫలితం పొందుతామో ఈ సమయంలో కూడా మనం అలాంటి ఫలితాన్ని పొందుతాం. చాలా ముఖ్యమైనది ఏంటంటే, దీపావళికి ఎంత శక్తి ఉంటుందో ఈ కార్తీక పౌర్ణమి అంత శక్తి ఉంటుంది, ఇంకా ఎక్కువే ఉంటుంది. దీన్ని ఏమంటారంటే, మనకి మామూలుగా ఆ రోజున ఒక్క దీపం వెలిగిస్తే ఎన్నో జన్మల పాపఫలం, అంటే మీ పూర్వకర్మల్లో ఉన్న పాప ఫలితాలన్నీ పోతాయి. ఇక్కడ ఇంకో క్వశ్చన్ ఏంటంటే, మాది ఈ మతం కాదండి, మాది ఈ జాతి కాదండి, మాది ఈ కులం కాదండి, చేయవచ్చు అడుగుతూ ఉంటారు. ఇవన్నీ పక్కన పెట్టండి. మతము లేదు, జాతి లేదు, కులము లేదు. మన ఋషులు మనకు చెప్పినది ఏంటంటే, మనందరం ఈ భారతదేశంలో ఉన్న వారందరూ కూడా ఋషి సంతతి, మనందరం ఒకటే. కాకపోతే కొంతమంది సమాజంలో వారి వారి యొక్క అవసరాలతో పాటు విదేశీయుల వల్ల కూడా మనం ఈ కులాలు, జాతులు, వీటి మధ్యలో గొడవలు, దాన్ని ఆసరాగా చేసుకుని మతాలు, దాని ద్వారా వ్యాపారాలు, ఇవన్నీ ఉంటాయి. ఋషులు చెప్పింది ఏంటంటే, సైన్స్ని, సనాతన ధర్మాన్ని మన జీవన భాగంగా చేశారు, జీవితంలో భాగం. మనం దాన్ని వదిలేసినప్పుడు అనారోగ్య సమస్యలు వస్తాయి, ఆర్థిక సమస్యలు వస్తాయి, కుటుంబ సమస్యలు వస్తాయి, అన్నీ వస్తాయి. ఈ చిన్న చిన్న విషయాలను గుర్తుంచుకోండి. మనకి ప్రాకృతికంగా వచ్చే లాభాన్ని వదిలేసి మిగతావన్నీ మనం చేస్తూ ఉంటే ఖచ్చితంగా నష్టపోతూ ఉంటాం. కాబట్టి అవన్నీ పక్కన పెట్టి చిన్న చిన్న ప్రయత్నాన్ని మనస్ఫూర్తిగా నమ్మకంతో ప్రయత్నించండి. ఓకే మిత్రులారా, ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః.